హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. లెనిన్ మెటీరియల్ మీ అందరికీ తెలుసు కదా, చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్. అది ప్యూర్ లెనిన్లో అనమాట. సో కంఫర్టబుల్ రేట్లో ఉన్నటువంటి శారీస్. వీటిల్లో కనుక మనకి చందేరి కానీ సిల్క్ కానీ మిక్స్ ఉంటే ఇంకా five fifty five ninety nine రేంజ్లో వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చూపించేది ప్యూర్ లెనిన్లో వస్తుంది. ఇది మనకి సిక్స్ నైంటీ నైన్ మనం సేల్ చేస్తున్నాం, కానీ ఇంకొక sister same as it is మెటీరియల్ని సెవెన్ నైంటీ నైన్ అయితే సేల్ చేస్తున్నారు. చెన్నైలో ఉంటారు. ఆ సిస్టరే ఎక్కువ మనకి ఈ సారీస్ సేల్ చేస్తున్నారు అనమాట. Seven ninety nine free shipping కాదు, ప్లస్ షిప్పింగ్లో సేల్ చేస్తున్నారు. మనం సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే సేల్ చేస్తున్నాము. కలర్ కాంబినేషన్ సింగిల్ కలర్ ఎంత ఉంది అనేది ఒక్కసారి చూసుకోండి సిస్టర్స్, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ టూ లైన్స్ పెట్టాం, బ్యాక్ సైడ్ కూడా ఒక లైన్ ఉంది, ఫ్రంట్ ఒక లైన్ ఉంది, అండ్ ఇక్కడ అంతా కూడా ఒక లైన్ ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ మధ్య కాలంలో బాగా అంటే బాగా ట్రెండింగ్ ఆ వర్డ్ యూజ్ చేస్తున్నారు, రస్ట్ ఆరెంజ్ అని చెప్పేసి. ఓకే, రస్ట్ అంటే మీ అందరికీ తెలుసు, తుప్పు. తుప్పు ఆరెంజ్ మిక్స్ అయితే ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ అనమాట. అయితే యాక్చువల్గా మనం మామూలుగా రెగ్యులర్గా ఉండే కలర్స్లో మనం చెప్పుకోవాలంటే ఇటుకరాయి రంగు అంటారు కదండి, బ్రిక్ రెడ్, ఆ కలర్ వస్తుంది. కానీ కొంచెం స్టైలిష్గా ఉండడం కోసం రస్ట్ ఆరెంజ్ అని చెప్తున్నారు. లెనిన్ మెటీరియల్లో ఇది మనకి చక్కగా సమ్మర్లో కూడా యూజ్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా రకరకాల డిజైన్స్లో వస్తున్నాయండి ఈ లెనిన్ మెటీరియల్లో. రేటు తక్కువే కాబట్టి మనకి కట్టుకున్నా కానీ చాలా అందంగా ఉంటుంది కాబట్టి చాలామంది ఇలా పెట్టగానే ఇలా శారీస్ అన్నీ కూడా అయిపోతున్నాయి. ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ రీస్టాక్ పింక్ కలర్ చేసాము, వీట్ కలర్ రీస్టాక్ అయితే దగ్గర దగ్గర ఒక ఐదు వందల చీరలు అయితే రీస్టాక్ చేసాము. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంది ఈ ఫ్యాబ్రిక్. ఓకే, ఇప్పుడు ఒక్కసారి చీర చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి, మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంటుంది. లిటిల్ బిట్ గంజి పెట్టుకున్నా కూడా మీకు చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఆరెంజ్ కలర్ మీద చిన్న ప్రింట్ ఇచ్చారు సిస్టర్స్, ఇలా ఎల్లో కలర్తో చిన్న ప్రింట్ వచ్చింది. అలాగే టూ సైడ్స్ కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్తో టెంపుల్ డిజైన్ లాగా కూడా ఇచ్చారు. టెంపుల్ డిజైన్కి అవుట్ లైన్ ఉంటుంది. ఈ శారీస్ అన్నిటికీ కూడా అండి ఇలా మనకి ఒక గోల్డ్ కలర్తో ఒక చిన్న బోర్డర్ అయితే ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఇలా చూసారు కదా, లైన్స్ వైజ్గా మనకి పళ్ళు అయితే వచ్చింది. స్టెప్స్ పెట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. కాకపోతే నేను స్టెప్స్ పెట్టాను అనుకోండి, దీంట్లో ఉన్న డిజైన్ అంతా లోపల ఫోల్డింగ్స్లోకి వెళ్ళిపోతుంది, హైలైట్ అవుతూ కనిపించదు. కాబట్టి నేనైతే స్టెప్స్ పెట్టలేదు. ఇంకొక శారీలో మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్న శారీస్ అయితే హండ్రెడ్ శారీస్ అయితే ఉన్నాయి. చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. శారీ అంతా కూడా ఒకసారి చూపిస్తా మీకు. బ్లౌజ్ ఇదిగోండి ఇక్కడ వచ్చింది.
శారీ ఒక్కసారి మీరు డిజైన్, నేను ఎలాగో చీర కట్టేశాను కాబట్టి ఇదిగోండి ఇలా చూడండి, మీకు తెలుస్తుంది. పెట్టి చూపిస్తా. చాలా light weight, easy wash, normal wash చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ కూడా చెప్తాను సిస్టర్స్. చాలామంది టైం అంతా కూడా మనకి వేస్ట్ చేసేస్తున్నారు. అలా కాకుండా మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ నంబర్స్ ఇస్తే కనుక నంబర్తో సహా, నంబర్ లేకపోతే ఇలా సింగిల్ కలర్ అయితే శారీ ఇలా ఇలా ఉన్నప్పుడు మీరు ఒక స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టి ఉంటే పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము ఆ శారీ ఉంటే కనుక వెంటనే మీ నంబర్ మీద పక్కకు పెట్టి మీకు స్కానర్ పెడతాం. స్కానర్ పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ చీర మేము ఇంకెవరికన్నా ఇచ్చేస్తాం. మాకు చెప్పకుండా, అంటే మేము కన్ఫర్మ్ చేయకుండా మీరు పేమెంట్స్ అయితే చేయొద్దు అండి. అవి మళ్ళీ మీకు రిటర్న్ రావాలంటే టైం పట్టేస్తుంది. దీనికి ఇచ్చిన బ్లౌజ్ ఇలా లైన్స్ వైజ్గా క్రీమ్ కలర్. ఇందులో మనకి rust orange, light creamy colour and purple colour కాంబినేషన్లో లైన్స్ వైజ్గా వచ్చింది. చిన్న గోల్డ్ కలర్ బోర్డర్ కూడా ఇచ్చారండి ఈ శారీకి. కలర్ అయితే మాత్రం ఇలా ఉంది. మొత్తం శారీ కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, కింద డిస్క్రిప్షన్లో మా ఛానల్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. తప్పకుండా ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. పోస్టల్ సర్వీస్ కూడా మేము ఎంక్వైరీ చేస్తున్నాం. వాళ్ళు మాకు కాంటాక్ట్ అయితే అయ్యారు, వాళ్ళంతటా వాళ్ళే కాంటాక్ట్ అయ్యారు. అది ఒక్కసారి మేము క్లియర్గా మాట్లాడితే కనుక పోస్టల్కి కూడా మాకు అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకసారి నేను కనుక్కున్న తర్వాత మీకు చెప్తాను పోస్టల్ కూడా ఉంది అనేసి. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ మేము ఎక్కడా కూడా ఆఫ్ చేసి పెట్టలేదు కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Love you all, thank you.